హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియోలో పిల్లల నుండి పెద్దల వరకు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ragi malt రెసిపీని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక కప్పు దాకా రాగుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటితో పాటుగా 10 దాకా యాలకుల్ని కూడా వేసుకొని చాలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు దీనికోసం మొలకెత్తిన రాగుల్ని కూడా ఆరబెట్టి పౌడర్ లాగా చేసుకోవచ్చు. మీరు ఈ పొడిని చక్కగా జల్లించుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. మనం ముందుగా మిక్సీ పట్టిన పొడిలో నుంచి 2 టేబుల్ స్పూన్ల దాకా రాగి పిండిని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళని యాడ్ చేసుకొని పిండి ఉండలు కట్టకుండా ఓ 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలోకి 2 కప్పుల దాకా నీళ్ళను తీసుకొని కాస్త మరిగించుకోవాలి. నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రాగి పిండిని మళ్ళీ ఓసారి బాగా మిక్స్ చేసుకొని ఈ మరిగే నీళ్ళల్లోకి జాగ్రత్తగా ఉండలు కట్టకుండా వేసి బాగా కలుపుకోవాలి.
ఈ రాగి మాల్ట్ని సమ్మర్లోనే కాదు, ఏ సీజన్లో అయినా తాగొచ్చు. కాఫీ టీలకి బదులుగా పిల్లలకి ఇలా రోజు ragi malt ఇవ్వడం వల్ల ఎముకలకి ఎంతో బలాన్ని ఇస్తుంది. ఇది ఎంతో సింపుల్గా చాలా తక్కువ టైంలో చేసుకునే హెల్దీ రెసిపీ. వారంలో ఓ 3-4 సార్లు ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి.
ఈ మిశ్రమాన్ని అంతటిని ఓ 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే గనక కాస్త ముదురు రంగులోకి వస్తుంది. ఇలా పిండి కాస్త చిక్కబడే టైంలో మనం ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే మరొక టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకోవచ్చు. ఈ రాగి మాల్ట్లోకి చక్కెర కంటే బెల్లం ఎక్కువగా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలా ఈ రాగి మాల్ట్లోకి బెల్లాన్ని యాడ్ చేసిన తర్వాత మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల బెల్లంలో ఉండే పచ్చివాసన పోవడంతో పాటుగా రాగి పిండి కాస్త జిగటగా అయి పూర్తిగా ఉడికిపోతుంది. ఇలా పూర్తిగా ragi malt తయారు కావడానికి 12 నిమిషాల దాకా టైం పడుతుంది. ఇప్పుడు ఇది పూర్తిగా తయారైపోయింది. దీన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. ఈ రాగి మాల్ట్ని ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇందులోకి పాలను కూడా వేసి మిక్స్ చేసుకోవచ్చు. ఇలా చిక్కగా ఉన్న రాగి మాల్ట్లోకి పావు కప్పు దాకా పాలను తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా పాలను కలిపిన మిశ్రమాన్ని ఒక పొంగు వచ్చేంత వరకు పూర్తిగా మరిగించుకోవాలి. ఆ తర్వాత దీన్ని వేడిగా కానీ గోరువెచ్చగా కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.